నువ్వు కలుపు మందు కొట్టిద్దామన్నావు కదా, కలుపు ఈ పొలంలో అయితే గడ్డి అయితే చాలా పెద్దగా ఇంత నా ఎత్తుంది గడ్డి. దీంట్లో గడ్డి మందు కొట్టిద్దాం అనుకున్నాం, కానీ గడ్డి మందు కొట్టేయడం ఎందుకో నాకు ఇష్టం లేదు. అందుకోసం దీన్ని రొటవేటర్ వేయించాం కదా, ఇట్లా డిస్క్ వేయించాము. ఈరవాలో ఏదో అంటారు కదా, ఏంటి ఏంటో చెప్పు.
ఇరవాలే ఏమంటారు? ఇరవాలంటారు. రెండు సార్లు ఎత్తే ఒకసారి ఎత్తే ఒకసారి అంటారు, రెండు సార్లు ఎత్తే ఇరవాలంటారు.
మూడు సార్లు అయితే మూడు వాళ్ళు సాలేస్తే డిస్క్ అంట.
తెలియదు నాకు.
అంటే పెద్ద పెద్ద చక్రాలు ఉంటాయి కదా, అది మట్టి అంతా అటు ఇటు అటు ఇటు చేసిద్ది. ఇది పెద్ద రొట్టున్నా కూడా కట్ అయిపోయిద్ది మనకి. ఒకసారి అయితే డిస్క్, రెండు సార్లు అయితే ఈరవాళ్ళు అంటారంట.
దాన్ని కాదు, దున్నే వస్తువుని డిస్క్ అంటారు.
అదే ఈరవాళ్ళు వేసారు. ఫస్ట్ సాలు వేయించాము, రొట్ట చావలేదు. తర్వాత ఈరవాళ్ళు వేయించాము, అప్పుడు రొట్ట అటు ఇటు అయిపోయింది, అంటే మంచిగా అయింది. ఇంకోసారి కూడా వేయించుంటే మూడో ఈరవాలు వేయించుంటే ఇగో ఈ విధంగా ఉండేది, మంచిగా నేలలాగుండేది. ఇంకో కొంచెం కొంచెం గడ్డి గడ్డి ఉంది, అందరు వేసుకున్నారు మనం తప్ప. ఇది వెయ్యాలి ఇంకోసారి వేయించుంటే బాగుండు కదా. కొట్టారంటారా మందు? పోయినా
కొట్లే, ఇంకో పది రోజులు, ఇంకో రెండు రోజులు కొడతారు.
గురుగుర ఇగో లేత గుర పోయినా
ఇప్పుడు ఏడా ఇదికి వస్తే.
ఇంకో గురుగుర ఎంత బాగుంటుంది అంటే ఏ ఆకుకూరల కంటే గురుగుర సూపర్ ఉంటుంది. ఇప్పుడు లేత కూర తెంపుకెళ్తారు, తెంపుకెళ్ళొచ్చు మనం కొంచెం ఓపిక చేస్తే.